తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం చిన్నకొండేపూడి గ్రామం దళితవాడలో నిరుపేద కుటుంబానికి చెందిన ఒరిగేటి రమేష్ అనే వ్యక్తి ఇటీవల కాలంలో గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతూ మరణించడంతో సిపిఐ ఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పలివెల వీరబాబు మృతుని కుటుంబానికి సభ్యులకు ఐదు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించి దాతృత్వాన్ని చాటుకున్నారు. మృతుని కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని సంతాపాన్ని తెలిపారు. ఈ సందర్భంగా పలివెల వీరబాబు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా నిరుపేద కుటుంబాలకు ఏ చిన్న ఆపద వచ్చినా అనారోగ్యంతో ప్రమాదవశాత్తు స్వర్గస్థులైన వారికి సిపిఐ ఎంఎల్ పార్టీ తగిన ఆర్థిక సహాయాన్ని సహకారాన్ని అందించడం జరుగుతుందని తెలిపారు. మృతుని భార్య ఒరిగేటి ఝాన్సీకి ఇద్దరు చిన్న వయసు గల మగపిల్లలు కలిగి ఉన్నారని, ఈ నిరుపేద కుటుంబం ఆర్థిక సాయం కోసం ఎదురు చూస్తుందని సహృదయంతో కలిగిన ప్రతి ఒక్కరూ తోచినంత సాయం చేయగలరని పిలుపునిచ్చారు. అంకిత భావంతో పార్టీలకు అతీతంగా రమేష్ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. కూలీ పని చేసుకుని కుటుంబాన్ని పోషించే రమేష్ ఈ రోజున లేకపోవడం వలన ఆ కుటుంబం రోడ్డున పడిందని పలివెల తెలిపారు.
నా పేరు పలువులు వీరబాబు. నేను సిపిఐఎంఎల్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిని. అలాగే సీతానగరం మండలం చినకొండేపూడి గ్రామంలో ఒరిగేటి ఝాన్సీ భర్త చిన్న రమేష్ చిన్న వయసులోనే గత పది సంవత్సరాల క్రితం హార్ట్ ఆపరేషన్ చేస్తాం జరిగింది. కష్టపడేవాడు, ఈ కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఇప్పుడు అకాల మరణం ఈ కుర్రాడు చెందడం జరిగింది. చిన్నపిల్లలు, భార్య అనాథలైపోయారు. ఎందుకంటే ఆ కుర్రాడి తల్లిదండ్రులు కూడా బాగా పేదవర్గం, వాళ్ళు కూడా ఒక పూట ఉంటే పూట లేనట్టు వాళ్ళు. మేము సిపిఐఎంఎల్ పార్టీ తరపు నుంచి మా వంతు సహకారం వాళ్ళకి చేస్తాం జరిగింది. అలాగే అన్ని పార్టీల నుంచి, అలాగే మన గ్రామాల్లో కానీ, మండలాల్లో కానీ, మన జిల్లాలో కానీ దాతలందరూ కూడా వీళ్ళకి సాయం చేసి ఈ కుటుంబాన్ని ఆదుకుంటారని అందరినీ పేరు పేరుని కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ పిల్లలిద్దరిని, భార్యని ప్రభుత్వం ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాను. అలాగే ముఖ్యంగా ఇటువంటి కుటుంబాలని మన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు ఆదుకుంటారని నేను ఆయనకి మనవి చేసుకుంటా ఉన్నాను.